నిజంగానే కోమటిరెడ్డిది ఆఫ్ నాలెడ్జా? మంత్రి కోమటిరెడ్డిపై నెటిజన్లు ఫైర్. కేంద్రం ఆధీనంలో ఉన్న ఉప్పల్ నాలపల్లి ఏది కారిడార్ పనులు తెలుసుకోకుండా మాట్లాడతారా అంటూ కూడా విమర్శలు. ఇక ఏం లేదు, టీవీలలో కనబడాలి, పేపర్లలో కనబడాలి, నేనే హీరో నేనే తోపనే ఒక భ్రమలో ఉంటాడు కాబట్టి గట్లనే ఉంటాడు. ఆయననే కాదు, చాలామంది మంత్రులు పెద్దగా వాళ్ళకి ఏం తెలియని పరిస్థితి. ఇక పొంగులేటి ఇలాకలో భూ కబ్జాలు ఫిర్యాదు చేసినా పట్టించుకొని పోలీసులు. మాజీ నక్సలైట్ పేరుతో యథేచ్ఛగా ఆక్రమణలు, ఎదిరించలేక రైతుల ఆత్మహత్యలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెర మీదేమో కడిగిన ఆనిముత్యం, మరి తెర తెర వెనుక శుద్ధిని శుద్ధ పూసన అనేది తెలియాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆయన ఇలాకాలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబానికి సంబంధించి ఇల్లు కూల్చేసిన ఘటన చూసాం. దాంతో పాటుగా భూములకు సంబంధించిన పంచాయతీ చూస్తున్నా, ఇప్పుడు మరో రైతుకు సంబంధించి ఏమైపోతున్నాడో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతున్నా. మంత్రి అంటే పది మందికి ఆదర్శంగా ఉండాలి, వంద మంది జీవితాలను మార్చేయాలి అద్భుతంగా, వారి జీవిత కలలను నెరవేర్చాలి. కానీ మన మంత్రులు ఏంది అంటే వాళ్ళ జీవితాలను మార్చుకుంటారు, వంద మంది జీవితాలను ఆగం చేస్తారు. ఇక సీఎం నియోజకవర్గంలో కేజీబీవి సమస్యలపై కదిలిన యంత్రాంగం, ఎస్ఓ మరో ముగ్గురు బదిలీ సిబ్బందిపై వేటు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో నిన్న జరి మొన్న జరిగింది ఏంది అంటే వాళ్ళకు పురుగులు అన్నం పెట్టడం కానీ, ఆఖరికి టాబ్లెట్లకు కూడా డబ్బులు వసూలు చేసిన పరిస్థితి, వాళ్ళకు ఎట్లా అంటే దారుణమైన పరిస్థితి కనబడ్డది. సో అది కొడంగల్ నియోజకవర్గం కాబట్టి సీఎం సొంత నియోజకవర్గంలో రావడంతోనే ఆ ఆరోపణకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం చకచక కదిలిన పరిస్థితి కనబడుతుంది.